Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మైదాపిండితో మైదాపిండితో అయితే బోండాలు అయితే చేస్తున్నాండి. చిన్న చిన్న బోండాలు పర్ఫెక్ట్గా ఎలా కలుపుకోవాలో ఏం లేదనేది చూపిస్తానండి మీకోసం. మైదాపిండి అయితే ఒక పావు కిలో మైదాపిండి అయితే తీసుకున్నానండి. తీసుకొని దీంట్లో ఏమేమి కలపాలైతే నేను చూపిస్తానండి. దా అల్లం చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న అల్లం అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. వేసుకొని కలుపుకుందామండి. అదేవిధంగా వాము అండి, మంచి అరుగుదల కోసం అయితే బాగుంటుంది అనమాట. జీలకర్ర బదులు నేను అయితే వాము అయితే వేసుకుంటున్నాను. దాన్ని బాగా నునిపి వేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ అయితే పెరుగు అయితే యాడ్ చేస్తానండి. నిన్న నైట్ చేసిన పెరుగు అనమాట. ఇప్పుడు మార్నింగ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. వాటర్ లేకుండానే ఫస్ట్ పెరుగుతోనైతే కలుపుకుందామండి ఇట. ఈ విధంగా చేసాం కదా, అయితే వాటర్ యాడ్ చేసుకున్నామండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేస్తున్నాను. మంచిగా పొంగడానికైతే వంట సోడా అయితే వేస్తున్నానండి. పిండి పిండి కాకుండా మంచి పొంగడానికైతే సో వంట సోడా కూడా వేస్తున్నాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాం. మనం బలం అంతా ఉపయోగించేంత బాగా పిండి బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మధ్యలో పిండి లేకుండా మొత్తం కలుపుకుంటేనే బాగుంటుంది అనమాట. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కలుపుకుందామండి. ఎందుకంటే మళ్ళీ వాటర్ వాటర్ అయితే బోండా సరిగా రాదనమాట. అయిందండి. ఈ విధంగా అయితే కలుపుకోవాలి పిండిని. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఈ విధంగా నానబెట్టినామనుకో పెరుగు అనేది బాగా దాంట్లో పులిసిపోయి బోండా పర్ఫెక్ట్ రావడానికి ఈజీగా ఉంటుందన్నమాట.
నాకైతే tamota chetney అయితే తయారు చేసుకున్నామండి. ఎక్కువనే ఉందండి, ఎందుకంటే కొంచెం టమాటాలు పచ్చిమిర్చి బాగా ఉడకాలి కదా. జీలకర్ర, ఆవాలు, కారం కారం కోసం అయితే పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. అల్లం ముక్క వేసుకున్నాను, తర్వాత కలుపుకున్నాను. ఎల్లిపాయలు ఒక ఐదు ఆరు ఎల్లిపాయలు చిన్న కట్ చేసుకుని తీసుకున్నాను. అలాగా చిన్న కట్ చేసుకుని టమాటా కూడా వేసుకుంటున్నాను. అండి టమాటా అయితే కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు పసుపు, సాల్ట్ అయితే వేసుకుందామండి. ఎందుకంటే సాల్ట్ వేసుకుంటే దీంట్లో ఆ వాటర్ అనేది కరిగి మొత్తము ఉడకడానికి ఈజీగా ఉంటుంది కదా. కాబట్టి వాటర్ వేసుకొని బాగా టమాటా ఉడికిస్తున్నాం. టమాటా అయితే బాగా మెత్తగా అయింది కదా. అదేవిధంగా కొత్తిమీర కొత్తిమీర వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, బాగా రుచిగా ఉంటుంది అన్నమాట, తినడానికి బాగుంటుంది. మొత్తం అయితే మగ్గినాయండి టమాటాలు అయితే. దీన్ని ఇంకా మిక్సీ పట్టుకుంటే చట్నీ అయితే రెడీ అవుతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాము. ఇది బాగా మెత్తగా చల్లార్చినాకనే మనము మిక్సీ పట్టుకున్నామండి.
నెక్స్ట్ బోండాలు వేసుకుందాం. బోండాలు చేసుకోవడానికి డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే పోసండి. వేడెక్కేది చూసుకోవాలి. వేడెక్కిన తర్వాత బోండాలు అయితే వేసుకుందాం. చూడండి, నేను సుమారుగా అయితే టూ అవర్స్ అయితే పెట్టాను. వన్ అవర్ అనుకోని టూ అవర్స్ అయితే పెట్టాను. నా టయానికి ఈ విధంగా అయితే బాగా ఉబ్బుతుంది అనమాట. బాగా పులుస్తుంది, స్మెల్ అయితే బాగా వస్తుంది అనమాట. ఆ విధంగా ఉంటుంది కాబట్టి ఒక కలుపుకొని పక్కన పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. ఆయిల్ డీప్ ఫ్రై అయితే వేసుకుందామండి. వేసుకోండి ఈ విధంగా హోటల్ ఈ విధంగా వేసుకోవచ్చు. అన్నీ అయితే ఈ విధంగా అయితే తీసే వేసుకున్నామండి. అంటే బోండాలు అయితే తయారైనాయి. చట్నీ అది చల్లగా అయింది. చట్నీ అయితే పట్టుకుందామండి.
ఆమెకు తెలుస్తుంది, నేనే ఉందని తెలుసు ఆమెకు. ఆమెనే అయ్యిందని.
టమాటా అయితే ఉడికి మొత్తము మెత్తగా అయింది, చల్లగా అయింది అనమాట. దీని అయితే మిక్స్ పట్టుకుందాం. మిక్స్ అయితే పట్టుకుందామండి మెత్తగా. ఈ విధంగా మెత్తగా వేసుకుందాం. దీని అయితే తాలింపు వేసుకుందాం. మేము దీంట్లో దీంట్లో మనం పేస్ట్ పట్టుకున్నాం కదా చట్నీని, దాన్ని అయితే వేసుకుందామండి. ఇటు తాలింపు వేసుకొని కలుపుకొని నెక్స్ట్ బోండాలు అయితే తినడమే.